Hi, welcome to real estate channel.
RRR ఉత్తర భాగానికి తొలుత 9,164 కోట్లు అవుతుందని అంచనా. తాజాగా రూపాయలు 15,000 కోట్లకు చేరిక. ఎన్నికల కోడ్ ముగిశాక భూసేకరణ వేగవంతం చేస్తున్న సర్కారు. భూసేకరణ కొలిక్కి రాలేదు, శంకుస్థాపన జరగలేదు. ప్రాంతీయ రింగ్ రోడ్డు RRR అంచనా వ్యయం మాత్రం భారీగా పెరుగుతోంది. ఎలైన్మెంట్ ఖరారు సమయానికి ప్రస్తుతం ఈ అంచనా వ్యయాల మధ్య వ్యత్యాసం గణనీయంగా ఉంది. 347.85 కిలోమీటర్ల మార్గాన్ని రెండు భాగాలుగా నిర్మించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయించిన సంగతి తెలిసిందే. 158.65 కిలోమీటర్ల ఉత్తర భాగాన్ని తొలుత నిర్మించాలని నిర్ణయించిన కేంద్ర రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ జాతీయ రహదారి నెంబర్ను సైతం కేటాయించింది. 2021 డిసెంబర్లో ఎలైన్మెంట్ను ఖరారు చేశారు. భూముల విలువలు పెరగడంతో సిమెంటు, స్టీలు తదితర ఉపకరణాలు, ఆయా మార్గాల్లో ఉన్న వినిమయాల తరలింపు, వంతెనల నిర్మాణం ఇలా ఒక్కొక్కటి వ్యయం పెరగడంతో అంచనా వ్యయం అధికమైనట్లు అధికారులు చెబుతున్నారు. ఈ మార్గంలో భూసేకరణ నష్టపరిహారాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెరిసగం భరించాలని నిర్ణయించాయి. రహదారి నిర్మాణ వ్యయాన్ని కేంద్రం భరించనుంది. రూపాయలు 6,000 కోట్లకు పైగా పెరిగిన వ్యయం. ఉత్తర భాగం వ్యయం గణనీయంగా పెరిగింది. తాజా అంచనాల ప్రకారం 158 కిలోమీటర్ల మార్గాన్ని పూర్తి చేసేందుకు సుమారు రూపాయలు 15,000 కోట్లు అవుతుందని అధికారులు అంచనా వేశారు. తాజా అంచనాల ప్రకారం 158 కిలోమీటర్ల మార్గాన్ని పూర్తి చేసేందుకు సుమారు 15,000 కోట్లు అవుతుందని అధికారులు అంచనాలు రూపొందించినట్లు సమాచారం. ఇటీవల జరిగిన ఉన్నత స్థాయి సమావేశంలో నిర్మాణ వ్యయం పెరుగుదల అంశం ప్రస్తావనకు వచ్చినట్లు తెలిసింది. ఉత్తర భాగాన్ని నిర్మించేందుకు భూసేకరణ తదితరాలతో కలిపి రూపాయలు 9,146 కోట్లు అవుతుందని 2021 డిసెంబర్లో అంచనా వేశారు. గడిచిన 2.5 సంవత్సరాలలో ప్రాంతీయ రింగ్ రోడ్డు నిర్మాణంలో ముందడుగు పడలేదు. అంచనా వ్యయం మాత్రం సుమారు 6,000 కోట్లకు పైగా పెరిగింది. ప్రాంతీయ రింగ్ రోడ్డును భారత్మాల ప్రాజెక్టులో నిర్మించాలని కేంద్రం గతంలో నిర్ణయించింది. అయితే ఆ పథకంలో ఇప్పటికే పెద్ద సంఖ్యలో ప్రాజెక్టులను చేపట్టాల్సి ఉండడంతో మరో పథకంలో అమలు చేయాలని భావిస్తుంది. నూతన ప్రభుత్వం ఇందుకు సంబంధించిన విధానాలను ఖరారు చేస్తుందని కేంద్ర రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ గతంలోనే ప్రకటించింది. రహదారి నిర్మాణం కోసం 1879.5 హెక్టార్ల భూమి సేకరించాల్సి ఉంది. ఆ భూసేకరణకు వీలుగా చట్టబద్ధమైన అంశాలను పూర్తి చేశారు. ఒక్క నర్సాపూర్ ప్రాంతంలో స్వల్ప భాగానికి గెజిట్ నోటిఫికేషన్లు జారీ చేయాల్సి ఉన్నట్లు సమాచారం. లోక్సభ ఎన్నికల కోడ్ వచ్చే నెలలో ముగియనుంది. ఆ తర్వాత భూసేకరణ వ్యవహారాన్ని వేగవంతం చేయాలని అధికారులు నిర్ణయించినట్లు సమాచారం. యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించిన భూసేకరణ హైకోర్టులో వ్యాజ్యాలు దాఖలయ్యాయి. వాటిని త్వరితగతిన పరిష్కరించేందుకు న్యాయ నిపుణులు సంప్రదించాలని అధికారులు నిర్ణయించారు. మొత్తం మీద 5-6 నెలల వ్యవధిలో భూసేకరణ వ్యవహారాన్ని కొలిక్కి తీసుకురావాలని ప్రణాళిక రూపొందించారు. 326 వంతెనల నిర్మాణానికి ప్రణాళిక. ఉత్తర భాగం రహదారి నిర్మాణంలో భాగంగా వివిధ ప్రాంతాల్లో 326 వంతెనలు నిర్మించాల్సి ఉన్నట్లు అధికారులు గుర్తించారు. వాటి నిర్మాణానికి నీటిపారుదల, రైల్వే శాఖల నుంచి అనుమతులు రావాల్సి ఉంది. ఆ తర్వాత అంచనా వ్యయాలు రూపొందించాలని నిర్ణయించినట్లు సమాచారం. ఇలాంటి Real Estate news కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.